నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో పసర్లపాడు గ్రామంలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గుండా రామ్మూర్తి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్లబోతుల నరసింహారావు చేతుల మీదుగా పువ్వుల దండను మహాత్మా గాంధీ విగ్రహానికి వేయడం జరిగింది. కార్యక్రమంలో గుండా రామకృష్ణ, గుండా నరసింహారావు, ఎర్రబోతుల నేతాజీ బాబు, గుండా రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
రండి, మీరు కూడా రండి, చెట్టు కింద కూడా రండి, ఏం పర్లేదు, నిలబడలేని వాళ్ళు రా ఉండండి. ఒక్క మనం ఆయన మనకి ఎంత సేవలు చేశాడు, మనం ఈ రోజున ఈ విధంగా జీవిస్తున్నాము అంటే దానికి కారణం ఆయనే. ఆయన స్వతంత్రాన్ని తీసుకొచ్చే వరకులా మనం స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం. గాంధీ గారికి పూలమాలను సమర్పించవలసిందిగా కోరుచున్నాం. అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. గాంధీ మహాత్మాకి. మరి తర్వాత
ఇటు చూడండి, క్రాస్ గా ఉంది.
మరి మూడోది ఈ గ్రామం వాసి గుండా వెంకటేశ్వర గారి కుమారుడు గుండా రామకృష్ణ గారు వచ్చి గాంధీ తాతకి మాల వేయవలసిందిగా, పుష్పమాల వేయవలసిందిగా కోరుచున్నాం. ఐదులో ఒక 7 8. సరే, ఓకే. ఎవరు? మరి ఇక్కడ పెద్దలు పుల్లయ్య గారు, నాగయ్య గారు వారిద్దరు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఇంటి పేరు చెప్తే
లేకపోతే వెనక నుంచి
మరి ఇంకోటి చిన్న ఇంకోటి వాళ్ళకేం అవసరం లేదు.
ఇంకో దండ ఎవరు వేస్తారు? వేస్తావా? మీ పేరేం పేరు? నాగయ్య గారిని గాంధీ తాతకి పూలమాల సమర్పించవలసిందిగా.
కారంపూడి మండలంలో Saint John's English medium high school ఘనంగా మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. సర్వమత ప్రార్థనలతో గాంధీ జయంతిని ప్రారంభించారు. కార్యక్రమానికి కరెస్పాండెంట్ రెవరెండ్ అనిల్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రాజా రామ్ పతిత పావన సీతారాం ఈశ్వర तेरे नाम सबको सम्मति दे भगवान, ईश्वर अल्लाह सबको सम्मति दे भगवान। रघुपति राघव राजा राम पतित राजा राम पतित पावन सीताराम सबको सम्मति दे भगवान। राघव राजा राम पतित पावन सीताराम रघुपति राघव राजा राम पतित सीताराम ईश्वर सबको सम्मति दे भगवान।
Okay, picture. Please come. Please. Please come up.
Palnadu జిల్లా కారంపూడి పట్టణం నందు బ్రహ్మనాయుడు జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పర్యావరణ పరిరక్షణ పిలుపు మేరకు కారంపూడి వాసవి క్లబ్ తయారు చూపించిన మొక్కల పంపకానికి విత్తనాలు, సీడ్స్ బాల్స్ ని ముఖ్య అతిథిగా మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి చేతుల మీదుగా పర్యావరణవేత్త కొమేర అంకారావు జాజీకి అందజేయడం జరిగింది. ఈ సభ కార్యక్రమంలో 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు పుస్తకాలు, బిస్కెట్ ప్యాకెట్స్ ఎమ్మెల్యే అందజేయడం జరిగింది. కార్యక్రమానికి Vasavi club international vice president Potti Hanumantharao, జిల్లా గవర్నర్ కొలిశెట్టి శివ సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి Tava Nagamalleswararao, joint secretary Prasadarao, additional vice governor Bavirisetti Ramarao, Aryavysya యువజనుల కారంపూడి పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణ పరిరక్షణ కొరకు మన పల్నాటి బిడ్డ మాచర్ల శాసనసభ్యులు వారి సమక్షంలో వారి చేతుల గుండా సీడ్ బాల్స్ విత్తనాలు ఫారెస్ట్ లో చల్లేవి, ప్లస్ బుక్స్, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీని వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు రేపు గాంధీ జయంతి నాడు ఇవన్నీ కూడా ఫారెస్ట్ లో చల్లటం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మన సార్ చేతులు గుండా కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకుందామని సంకల్పించాం వాసవి క్లబ్ తరఫున. గెస్ట్ గా ఇచ్చేసిన మన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు వారు అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
ఇప్పటికే చాలా కాలాతీతమైంది. దానికి అందరూ క్షమించాల్సిందిగా కోరుతూ అధ్యాపక బృందానికి, నిర్వాహకులకు, వాసవి క్లబ్ వారి సభ్యులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మరి విత్తన పంపిణీ కార్యక్రమం అంటే వృక్షో రక్షితో రక్షిత అంటే చెట్లను మనం పెంచితే చెట్లు మనం కాపాడుతాయి. ఈరోజు ఆధునిక వైద్యం ఉంది, కానీ ఒకప్పుడు ఆ చెట్లు మన ఆరోగ్యాన్ని, అవసరాలని అన్నింటినీ కూడా తీర్చేది. మనం ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఆ చెట్టు వాసాలు, దూలాలు, అలాగే మరి తాటాకులు, అట్లా వృక్ష సంబంధిత వాటితోటి మనం ఇల్లు ఏర్పాటు చేసుకునేవాళ్ళం. అలాగే చెట్లు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని మరి ఆక్సిజన్ రిలీజ్ చేసి మనకి జీవన ప్రదాతగా నిలుస్తా ఉన్నాయి. కాబట్టి అటువంటి చెట్లని పెంచడం ఒక అలవాటుగా మీ
పెదకూరపాడు మండల పరిధిలోని శ్రీ కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో గురువారం ఉదయం కలశ స్థాపనతో దసరా మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. శ్రీ అన్నపూర్ణ దేవిని శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా అలంకరించి పూజించడం జరిగింది. రాత్రికి అమ్మవారికి శ్రీ లలిత సహస్రనామాలతో కుంకుమార్చన చేసి విచ్చేసిన భక్తులకి ఆశీర్వచనం, తీర్థప్రసాదాలు అందిస్తారని తెలిపారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు.
ఏపీలో నూతన మద్యం పాలసీ నోటిఫికేషన్ ను ప్రభుత్వం జారీ చేసింది. 2 ఏళ్ల కాల పరిమితితో నూతన మద్యం విధానం ఈ నెల 12 నుంచి కొత్త మద్యం విధానం అమలులోకి రానుండటంతో మద్యం దుకాణాలకి దరఖాస్తులను స్వీకరిస్తూ ఉన్నారు. ఈ నెల 11న లాటరీ ద్వారా ఖరారు చేయనుండగా 12 నుంచి రాష్ట్రంలో కొత్త మద్యం దుకాణాలు ప్రారంభం కానున్నాయని prohibition and excise CI Devara Srinivasarao ఒక ప్రకటనలో తెలిపారు.
నమస్కారం. Prohibition excise station Vinukonda. Andhra Pradesh ప్రభుత్వము 2024-26 2 సంవత్సరములకు గాను నూతన మద్యం పాలసీని ప్రకటించినది. ఈ మద్యం పాలసీ ప్రకారం మన వినుకొండ స్టేషన్ పరిధిలో 14 షాపులకి టెండర్ వేసే అవకాశం ఉంది. టెండర్ వేసే ఉద్దేశం ఉన్న ఆసక్తిదారులు ఈ నెల 9వ తారీఖు 5 గంటల లోపు టెండర్ చేసుకోవచ్చు. అది ఆన్లైన్ లో చేయొచ్చు, ఆఫ్లైన్ లో చేయొచ్చు. ఆన్లైన్ లో అయితే సిస్టమ్ లో చేసుకోవాలి, ఆఫ్లైన్ అయితే స్టేషన్ లో వచ్చి చేయాలి. కౌంటర్ వచ్చేసి మా వినుకొండ ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ లో ఉన్నది. మీకు అందరూ అందుబాటులో ఉంటారు. ఈ వినుకొండ స్టేషన్ పరిధిలో మొత్తం 14 షాపులకు అవకాశం ఉంది. ఈ 14 షాపుల్లో టౌన్ లో వచ్చేసి 6 షాపులు, వినుకొండ రూరల్ గ్రామీణ ప్రాంతంలో 3 షాపులు, మొత్తం 9 షాపులు వినుకొండ మండలానికి మున్సిపాలిటీకి ఇచ్చారు. శావల్యపురంలో 2 షాపులు ఉన్నవి, నూజెండ్ల మండలంలో 3 షాపులు ఉన్నాయి. మొత్తం 14 షాపులు కలవు. వీటి లైసెన్స్ వివరాలు వచ్చేసి, లైసెన్స్ వివరాలు మున్సిపాలిటీ పరిధిలోని 6 షాపులు మరియు నూజెండ్ల పరిధిలోని 3 షాపులకి 65 లక్షల రూపాయలుగా లైసెన్స్ ఫీజు నిర్ణయించడం జరిగినది. వినుకొండ రూరల్ ప్రాంతంలో 3 షాపులు, శావల్యపురంలోని 2 షాపులకు 55 లక్షల రూపాయలుగా నిర్ణయించడం జరిగినది. ఈ లైసెన్స్ ఫీజు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకొకటి, ఎవరైనా కానీ అప్లికేషన్ వేయాలంటే నాన్ రిఫండబుల్, తిరిగి ఇవ్వని అమౌంట్ 2 లక్షల రూపాయలు మినిమం కట్టాల్సి ఉంటుంది. అది ఎస్బీఐ డిడి రూపంలో కానీ లేదంటే ఆన్లైన్ లో కానీ కట్టవలసి ఉంటుంది. లేదు డిడి ఎనీ నేషనల్ బ్యాంక్ నుంచి అయినా కానీ తీసుకొనబడును.
1987 నుంచి 2002 వరకు ఈపూరు జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో 15 సంవత్సరాల పాటు తెలుగు టీచర్గా పనిచేసి ఎందరో విద్యార్థులకి విద్యాబుద్ధులు నేర్పి బంగారు భవిష్యత్తుకి పునాదులు వేసిన ముప్పాల నాగరాజు కుమారిని 1998 అండ్ 99 10వ తరగతి పూర్వ విద్యార్థులు గుంటూరులో వారి స్వగృహంలో కలవటం జరిగింది. ముందుగా నాటి మిత్రులందరూ టీచర్ నాగరాజు కుమారిని దుస్సాల్వాతో పూలమాలలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం తమ పేర్లు చెప్పి వారు ప్రస్తుతం చేస్తున్న వృత్తిని టీచర్తో చెప్పి ఆప్యాయంగా చిన్ననాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు.
కేకేఆర్ కదా,
ఇవ్వండి తీస్తా.
జానకిపురం వాళ్ళ అమ్మాయి.
ఇక్కడ చూడండి, అటు పట్టుకోండి.
వీడియో.
వీడియో చేస్తాను.
స్టార్ట్ చేయి, స్టార్ట్. సుజాత, శ్రీదేవి, అమ్మ అందరం నీతోనే ఉన్నాం. Don't 1999 10th batch.
Telugu చెప్తామా? One by one.
చెప్పు.
Myself Anjaneyulu.
Pavan.
Janaki Purna.
Sridevi. Sridevi.
Sujatha.
Shiva.
Are with our Telugu madam.
Yeah.
మా తెలుగు టీచర్ గారితో.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో.
పర్లేదు, మీ తిట్లే మాకు దీవెనలు. మీ తిట్లే మాకు
తిట్లు కాదు, ఆశీర్వాదాలు.
అంతే.
తిట్లు కాదు,
మీ దీవెనలు మాకు ఎప్పుడూ
స్టూడెంట్స్ అంతా.
అందరూ పై పై గుండి పెట్టండి. అందరూ పై గుండి పెట్టండి. చెప్పమ్మా. పై గుండి పెట్టండి. చెప్పమ్మా. ఒక సాంబ కాలగరేస్తున్నాడు. మా సాంబ కాలగరేస్తున్నాడు. చెప్పు, పై గుండి పెట్టండి చెప్పు. చెప్పు మా చెప్పు.
తెల్లమ్మ ఒకటి దేశాలు
అందరూ పై గుండీలు పెట్టండి. అబ్బాయిలు పై గుండీలు పెట్టండి.
నేను పొద్దునే చెప్పాను,
సుధాకర్ పెట్టలేదు.
ముందుకు రా. సాంబ టీ షర్ట్ చూసారా? కాదు టీచర్ గారు, అందరూ చూడండి టీ షర్ట్లు వేసుకొని వచ్చారు. గుండి పెట్టమంటారు. అదిగో కిరణ్ ఎప్పుడు పెడతాడు. వీళ్ళే గుండీలు తీసే వాళ్ళందరూ టీ షర్ట్లు వేసారు ఈ రోజు.
కిరణగాడంటే ఐరన్ షర్ట్ వేసుకొని వస్తారు కాబట్టి.
అరిగిపోద్ది.
పిండి
శనగపప్పు జేబులో వేసుకుని వస్తుంది. పొట్టి సైకిల్ ఒకటి ఉండేది.
వాటర్ సారీ, కాళ్ళు కడిగి.
ఏమా?
భార్య ప్రియుడు కలిసి భర్తను హత్య చేసిన సంఘటన మాచర్ల మండలం తాళ్లపల్లిలో చోటు చేసుకుంది. మాచర్ల రూరల్ సీఐ నఫీజ్ బాషా మాట్లాడుతూ తాళ్లపల్లి గ్రామానికి చెందిన ఓర్సు శివయ్య వయసు 32 సంవత్సరాలు, స్థానిక పవర్ గ్రిడ్ లో కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్నట్లు తెలిపారు. శివయ్య భార్య గాయత్రికి అదే గ్రామానికి చెందిన సచివాలయ ఉద్యోగి అమ్మూరయ్యలు గత నెల 30న అర్ధరాత్రి ఏకాంతంగా గడుపుతున్న సమయంలో భర్త శివయ్య కంటపడ్డాడు. దీంతో కంగారు పడ్డ ఇద్దరు కూడా శివయ్యను దిండుతో మొహంపై మోదీ చంపి గుండెపోటు అంటూ చెప్పడంతో అనుమానం వచ్చిన మృతుని తల్లి విజయపురి సౌత్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి నిందితుల్ని అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు.
Nagarjuna Sagar police station VP south police station పరిధిలో గత నెల 30వ తారీఖున ఉదయం నల్గొండకు చెందిన ఓర్సు రమణమ్మ అనే ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏందనంటే వాళ్ళ కొడుకు ఓర్సు శివయ్యకి 2018లో తాళ్లపల్లి గ్రామానికి చెందిన మహిళతో వివాహం అయినట్టు, వివాహం అయిన తర్వాత కొన్నాళ్ళు అతను శివయ్య అనే అతను మేళ్ల చెరువు తర్వాత మాచర్లలో ఉండి సుమారు గత 2.5-3 సంవత్సరాల నుంచి మన తాళ్లపల్లిలో ఉంటున్నట్లు, ఈ క్రమంలో వాళ్ళ భార్యాభర్తలకి రకరకాలుగా గొడవలు జరిగినట్టు ఈమెకి సమాచారం ఉంది. ఈ క్రమంలో ఈ అమ్మాయి భర్త అంటే ఈ రమణమ్మ కొడుకు ఓర్సు శివయ్య అనే అతను చనిపోయాడు, మాకు ఆ మరణంపై అనుమానం ఉన్నది అని చెప్పి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టు మీద ఎస్ఐ గారు అనుమానాస్పద మృతిగా కేసు కట్టి దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా శవ పంచనామా చేసి బాడీని పోస్టుమార్టం నిమిత్తం మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం అయింది. దాని తర్వాత డాక్టర్ గారు దాన్ని మొత్తం పోస్టుమార్టం అదంతా చేసి ఇది డెత్ డ్యూ టు స్మాదరింగ్, అంటే ఏదో ఒకటి వస్తువు తీసుకొని ముఖం పైన ముక్కు మూసి ఊపిరాడకుండా చేసి చనిపోయిన కేసులాగా ఒక రిపోర్ట్ ఇస్తే ఆ కేసుని, ఆ రిపోర్టు మేరకు ఆ కేసుని హత్య కేసుగా ఆల్టర్ చేయడం జరిగింది. ఆల్టర్ చేసి ఆ క్రమంలో దర్యాప్తు ఆ కోణంలో ప్రారంభించాము మేము. దీని తర్వాత ఈ కేసులో మొత్తం మేము సాక్షులను అందరినీ విచారించాం. ఈ క్రమంలో నిన్న విఆర్ఓ గారు, తాళ్లపల్లి విఆర్ఓ గారు వారి యొక్క సిబ్బంది ఒక ఇద్దరు వ్యక్తుల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. మేము కూడా ఇదే ఈ కేసు మర్డర్ కేసు కాబట్టి చాలా ఛాలెంజింగ్గా తీసుకొని ఈ పోలీస్ స్టేషన్లోనే ఈ పరిసర ప్రాంతాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నాం. మేము కూడా పోలీస్ స్టేషన్లో హాజరుగా ఉన్నాం. తీసుకొచ్చి ఒక ఇద్దరు వ్యక్తుల్ని ప్రొడ్యూస్ చేశారు. వాళ్ళు ఎవరు ఏంటనేది విచారిస్తే వాళ్ళు ఈ కేసులో మృతి చెందిన మృతుని భార్య గాయత్రి మరియు ఆ గాయత్రికి ఫ్రెండ్ అయినటువంటి అమ్మోరయ్య, వీళ్ళిద్దరూ కూడా తాళ్లపల్లి గ్రామస్తులు. వాళ్ళిద్దరినీ తీసుకొచ్చి మా దగ్గర ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేస్తే విచారిస్తే ఈ హత్యని వాళ్లే మేమే చేసాము అని చెప్పేసి ఒప్పుకున్నారు. అసలు ఏంటి విషయం ఏందనేది కనుక్కుంటే వీళ్ళిద్దరికి, ఈ ముద్దాయిలిద్దరికి సేమ్ తాళ్లపల్లి గ్రామమే కాబట్టి వీళ్ళిద్దరికి వివాహం కాకముందే వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.